Welcome back to Bammagari Muchatlu. ఎక్కువ ఖర్చు కాదు, సింపుల్ కాబట్టి వాళ్ళే వండుకుని మేము తక్కువ ఖర్చుతో రెండు మూడు కూరలు చేసుకొని వచ్చిన వాళ్ళకి పెట్టి వాళ్ళు తింటారంట. మొత్తం ముప్పై మంది. అందుకని అప్పుడప్పుడు పెట్టిస్తూ ఉంటుంది ఏదో సందర్భంగా. అందుకే ఈ అమ్మాయి ఎవరో ఒకళ్ళ పేరు మీద, వాళ్ళ అమ్మమ్మ తాత ఎవరో ఒకళ్ళ పేరు మీద. ఈసారి అంట కొబ్బరి నూనె డబ్బా, పేస్టు అన్నీ కలిసి చిన్న చిన్న ఐదు వస్తువులు అందంటండి.
ఆ.
అవి ముప్పై మందికి మూడు ప్యాకింగ్, ముప్పై ప్యాకింగ్లు చేయమందంట, తలా ఒకటి ఇద్దామని. ఒక్కొక్క మనిషే కదా, వాళ్ళు పది రోజులు వాడుకుంటారు.
అదే. నిమ్మకాయలు ఉన్నాయా
ఎప్పుడు ఎక్కడ ఇంట్లో ఉంది.
ఇంట్లో?
ఒక నలభై రూపాయలు నిమ్మకాయలు, నిమ్మకాయలు ఒక నలభై ఉంటే ఒక రెండు పండు నిమ్మకాయలు కూడా ఇవ్వు.
ఎన్ని నువ్వు ఇవ్వమంది ఎన్ని అయ్యా?
నలభై రూపాయలు. ఎందుకని స్టాండ్ ఇటు పెట్టి
అదే అమ్మమ్మ వీడియోలు తీస్తుంది కదా, వీడియోలు పెడుతుంది కదా యూట్యూబ్లో. అదే ఇప్పుడు బ్లాగ్ బ్లాగ్.
వీడియో పెట్టాలి, కళ్ళాలు తెలిసి
నేను పూజ కాడికి పోయినప్పుడు కూడా తీసుకెళ్ళావా? తిని పూజ కాడికి పోయినప్పుడు
అక్కడికి నేను మామూలుగా తీసా, అదే ఆమె దగ్గర మామూలుగా తీసా.
అక్కడ ఆ, అది కూడా వైరల్ అయింది.
ఆమె వచ్చింది ఉందిగా, మీ వీడియో కూడా వస్తుంది.
ఉంటే చిల్లర లేదా తర్వాత తీసుకో.
అబ్బో వంద అరవై రూపాయలు.
ఉంచు ఉంచు, మళ్ళీ వస్తావు,
నేను ఇవాళ ఊరికి కూడా పోతున్నాను,
వస్తావు కదా, రాకుండా ఏమన్నావు కదా, వచ్చిన తర్వాత
రాకుండా ఎందుకుంటాలే. చాందిని, ఈ అంకులు అరవై రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
ఇబ్బంది ఏం లేదు. పిన్ని పండు లేవు పిన్ని, వేసిన రెండు రెండు కాయలు ఇవ్వు.
మర్చిపోయా.
మెంతులు ఒకసారి మెంతి పిండి కన్నా మెంతులు కావాలి.
మరీ చాందిని నీకే ఇచ్చిపోదాం అనుకుంటున్నా ఒక యాభై అరవై కాయలు ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇవ్వు.
ఆ, సరే.
రెండు సార్లు పిన్ని పండు ఇవ్వండి.
ఇవాళ అమావాస్య.
మేము ఎప్పుడు వచ్చి వెళ్ళే వాళ్ళకి పట్టింపు ఉందిలేని వెళ్ళిపోతున్నాం. ఎప్పుడు వచ్చి వెళ్ళే వాళ్ళకి ఏం పట్టింపు. నాగలక్ష్మి, నాగలక్ష్మి, దీంట్లో కాస్త నీళ్ళు పోసి చల్లుతావా? ఉన్నాయి కాస్త. ఇది ముగ్గురు కొంచెం పెద్ద
ఆదివారం వస్తుంది
మేమా అది అదైతే స్వామి అయిద్దిలే ఈసారి.
ఫోటోలు పెట్టిద్దంటే అదంతా.
అక్కడ ఆ పనులేమో రేపు అయిపోద్ది. ఊరికే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలని ఒక పూట ఒక పూట ఏదో ఈ గోల్ చేస్తాడు దీపక్ ఉండొచ్చుగా ఆదివారం నాకు అంటే వాడు వాడు మామూలుగా ఎప్పుడు ఇంటికాడ అనుకో, ఇప్పుడు ఉండ
అదే అంత దూరం వెళ్ళారు కదా.
మామూలుగా కాలేజీకి వెళ్ళేటప్పుడు కనుక ఆదివారం వచ్చిందనుకో మాకు ఉండొచ్చుగా ఇవాళ నేను ఇంటికాడ ఉంటున్నా అంటాడు. ఈసారి ఒకరు అంత పనులేవు లేవు, కాయలు లేవు తోటలో, ఎరువు తోలిచ్చేసాం కాబట్టి హడావుడి లేదులే, ఏదో ఒక పూట అరపూట సోమవారం కానీ ఆదివారం కానీ అయింది.
ఆ పూలు కోసి వేయచ్చు కదా, ఎప్పుడు రౌండ్ ఎందుకు?
వయ వయసు పిల్లవి ఒంగుని ముగ్గేయాలి అసలు, అసలు కూర్చుని వేయకూడదు ముగ్గు.
మేము కూడా వేయలేమండి.
ఇట్ట కూర్చోలేము
వెనక పెద్దాళ్ళు పోట్లాడేవాళ్ళు అసలు అటు కూర్చుని ముగ్గులు వేస్తుంది.
అంటే కొంతమంది ఎట్ట కదా వేసేది. వేయాలంటే ఈ మోకాలు రెండు నాకు పని చేయి.
అట్టయ్యాలి, అట్టాగేయాలి ముగ్గు. మరి ఏ నడువులేవా ముసలి దానిగా అనేవాళ్ళు దాని లక్ష్మి.
చూడు పేడ నిండుగా ఉంది, పేడలు తొక్కుంది.
జనం జల్లుతున్నాము చేతులు.
పేడ లక్ష్మీదేవి, పేడ నాకు అనుకుంటే మనకు డబ్బులు ఉండవు.
చేయాలి ఇట్లా చేతుల్లో చేతులు పట్టించాలి వచ్చింది నా కోసం.
మా అమ్మ చేతులు పెడతాడు,
అదేలే అదేలే.
కొంతమంది గట్టవు.
ఎవరింటి ముందు పేడ కళ్ళాపు ఉందా, ఎవరింటి ముందు ముగ్గు ఉందా అని చూస్తుందంట లక్ష్మీదేవి. వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అసలు దరిద్రులు.
వంగి చల్లుతారు ప్యాంట్ ఎలా ఉంది.
అవును
నిండుగా చల్లింది అక్క.
పోనీలే, కొద్దిగా కాబట్టి ఎక్కువ లేవులే, కొద్దిగా ఉంది. అసలు మీరు చల్లుతారనుకుంటే ఇంకో కొద్దిగా తీసుకురావచ్చు అతను.
అసలు సుజాత తెచ్చి పెట్టచ్చు. ఏదో ఎప్పుడైనా వాళ్ళు బదులు ఉంటే కానీ బదులు ఉంటే కానీ సుజాత తెచ్చి పెట్టచ్చు.
ఆరిన తర్వాత వేయచ్చు
సుజాత ఆడ తెచ్చి పెడుతులే ప్రతిసారి. మనమైనా ఇక్కడ మనం పాలు పోసి ఆమెను అడిగితే ఇస్తుంది.
ఉందా?
మరి అక్కడ నేను తెచ్చింది.
పచ్చగా ఉంటుంది అసలు వాసన.
తను ఇచ్చినప్పుడు తీసుకోవడమే కానీ మనం తెచ్చిపెట్టమని అడగలేం కదా సుజాతని.
నేను ఇంకా బాగా నిండుగా చల్లింటే బాగుంది.
ఇంకా చాలు చాలు అంటే మళ్ళీ అప్పటికి నేను కొద్దిగా వేస్తుంది.
ఎందుకులే బాగుంది, నచ్చింది సింపుల్. వచ్చేదా మేము గంతే ఉంటాను.
మరి అందుకే
కర్రల్లో కూడా మోడల్స్ ఉంటాయి వేసే డిజైన్ డిజైన్లు కూడా మోడల్స్ ఉంటాయి.
అబ్బో ఎప్పుడు రౌండ్గా. అంటే ఇప్పుడు ఉద్యోగ పెడితే దాంట్లో పడితే.
మొత్తం వేసేది పడుద్ది. తర్వాత ఈ ముగ్గురు ఫోటో తీసి ఇదేమో పక్కన వేసి అదేమో వీడియోనేమో వీడియో పెట్టాలి. బాగా లెంత్ రానిస్తున్నా ఇప్పుడు చాందిని, వదిలేసి పెట్టేసి ఎంత వస్తే అంత వాచింగ్ టైం వస్తుందంట. ఇప్పుడు అదే కావాల్సింది.
ఇప్పుడు మీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తారా అమ్మమ్మ? ఎక్కడికి వెళ్తారు?
మా
వాళ్ళు పోయేదా ఎప్పుడే వాళ్ళ అమ్మాయిల ఇంటికి ఆడికి పోతారు.
ఇంకెక్కడ పోతాం? విజయవాడ పోతే చిన్న ఇంటికి, గుంటూరు పోతే పెద్ద ఇంటికి.
రేపు ఇద్దరు వస్తారు, రేపు వాళ్ళు కూడా వస్తారా?
వస్తారు పిల్లలు.
చిన్ని వాళ్ళు కానీ వస్తున్నారా? సందడేగా నీకు.
మామూలుగా కాదు, ఊ ఊపిరి ఆడకుండా తిరుగుతుంటారు పిల్లలిద్దరు నా చుట్టూ.
అమ్మమ్మ అమ్మమ్మ డ్యాన్స్.
మా ఇంటికి రా అమ్మమ్మ విజయవాడ పోదాం అంటారు. ఇప్పుడు కాదు నానంటే పెద్ద అన్నాయింటికో వస్తావు.
మా ఇంటికి ఎప్పుడు ఇంకొచ్చేది?
వాళ్ళ ఇంటికంటే మేము హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళటానికి దగ్గరనే ఉంచిపోతాం నాన్న పనులకి. విజయవాడలో మాకేం పనులు ఉంటాయి, కనిపించారుగా అని చెప్పి ఎట్ట కూడా నచ్చ చెప్పి పంపించేస్తాను.
వాళ్ళ అమ్మ ఉంటుందా రెండు రోజులైనా వెళ్ళిపోద్ది.
ఇంకా దాని ఇష్టం ఉండమని అంటుంది పెద్దక్క. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బో
సుజాత ఇంటి కూడా వచ్చారు కదా.
కొడుతుంది.
పదకొండు నిమిషాలు వచ్చింది, అంతకంటే ఎక్కువేమి రాలా.
కడతా అన్నా.
పదకొండు నిమిషాలు వచ్చింది.